మీరు ఎలక్ట్రికల్ ఈవీ స్కూటర్ కొనాలనుకుంటున్నారా? సింగిల్ ఛార్జీతోనే 120 కిలోమీటర్ల రేంజ్ ఇచ్చేటటువంటి సిటీ డ్రైవ్ కోసమే ప్రత్యేకంగా ఈ ఎలక్ట్రికల్ స్కూటర్ బెస్ట్ అని చెప్తున్నారు. మనం ఇప్పుడు ఆ స్కూటర్ మీద విశేషాలు తెలుసుకుంటాం. సిటీ డ్రైవ్ కోసం మంచి ఎలక్ట్రికల్ స్కూటర్ కొనాలని చూస్తున్నట్లయితే కనుక మీరు bgauss C12 ఈ స్కూటర్ గురించి తెలుసుకోవాల్సిందే. సింగిల్ ఛార్జీతోనే 120 కిలోమీటర్ల వరకు రేంజ్ని ఇస్తుంది. ఈ వెహికల్ ధర విషయానికి వెళ్తే కనుక ఇందులో మూడు వేరియంట్లు ఉంటాయి. అవి C12 EX, C12 iMax, C12 max 3.0. వీటి ఎక్స్షోరూమ్ ధరలు వరుసగా వచ్చేసి 99,990 రూపాయలు ఒకటి, ₹1,22,992 రెండు, ₹1,29,099 మూడండి. C12 ఐఎక్స్లో 2 kWh battery ఉంటుంది. దీనిని ఒకసారి ఛార్జ్ చేస్తే 85 కిలోమీటర్ల వరకు రేంజ్ని ఇస్తుంది. ఇక C12 iMax 2.0, max 3.0లోని 2.7 kWh బ్యాటరీని ఒకసారి ఛార్జ్ చేస్తే కనుక 120 కిలోమీటర్లకు ఏమాత్రం తగ్గకుండా మైలేజ్ ఇస్తుందని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రికల్ స్కూటర్ మొదటి వేరియంట్ని 80% ఛార్జింగ్కి కేవలం 3 గంటల 15 నిమిషాల సమయం పడుతుంది. మిగిలిన రెండు వేరియంట్ల ఛార్జింగ్ టైం 5 గంటల వరకు తీసుకుంటుందని చెప్తున్నారు. ఈ bgauss C12 electrical scooter top speed 16 kmph, broken black polish green, far white, yellow టెక్నోతో పాటు dual tone peach white, teal and white వంటి కలర్స్లో అందుబాటులో ఉంటుంది. మార్కెట్లో ఉన్న ఓలా S1X, Vida VX2, Ather Rizta, Bajaj Chetak వంటి ఎలక్ట్రికల్ స్కూటర్లు ఈ బిగాస్ C12కి గట్టి పోటీని ఇస్తుందని చెప్తున్నారు. ఒకవేళ ఈ బైక్ ఎవరైనా ముందుగా కానీ కొనుగోలు చేసినట్లయితే దాని మీద మీ అనుభవాల్ని కామెంట్ రూపంలో పెట్టగలరని ఆశిస్తున్నాను.